So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి ఈరోజు డిసెంబర్ పదవ తారీఖు టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ కావడం జరిగినాయి కదా. ఈరోజు సైకాలజీ సబ్జెక్టుకి సంబంధించి ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు వచ్చినాయి అనేది ఒకసారి క్విక్గా మనం చూసేద్దాం. ఇక్కడ ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి వికాస సూత్రాలకు సంబంధించి మనకి వికాస సూత్రాలన్నీ కూడా మీరు నేర్చుకున్నట్లయితే ఒక మార్క్ అనేది రావడం జరుగుతుంది. గతంలో మనం దీని గురించి చాలాసార్లు డిస్కస్ చేసాం. వికాసం క్రమానుగతం లేదా ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. నెక్స్ట్ అంటే ఇక్కడ ఉదాహరణ చూసినట్లయితే పాల దంతాలు ఊడిన తర్వాత శాశ్వత దంతాలు రావటం, వికాసం ఒక క్రమానుగతం లేదా ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది అనేది. నెక్స్ట్ వికాసం సంచితమైంది. వికాసంలో జరిగే మార్పులు హఠాత్తుగా జరగవు. గతంలో జరిగిన మార్పులు చేర్పుల ఆధారంగానే ప్రస్తుత చర్య జరుగుతుంది. నెక్స్ట్ మనకి మూడో అంశం చూడండి, వికాసం నిరంతర ప్రక్రియ లేదా అవిచ్ఛిన్న ప్రక్రియ లేదా అవిరళ ప్రక్రియ అంటే ఏందనేది ఒకసారి మనం చూసినట్లయితే సంయుక్త బీజకణాలతో మొదలై మానవుని జీవితం మరణించే వరకు నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. వికాసం నిరంతర ప్రక్రియ. గైస్ లైక్ చేయాలి గైస్, ఇంకా ఎవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేసేయండి. ఇక్కడ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అంటే వికాసంలో వైయక్తిక భేదాలు అంటే ఏంటనేది ఒకసారి చూసినట్లయితే సురేష్ రెండు సంవత్సరాలకు మాట్లాడితే నరేష్ మూడు సంవత్సరాలకు మాట్లాడటం, అంటే వికాసంలో వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వికాసం ఒక పరస్పర చర్య. వికాసం ఒక పరస్పర చర్య అనేది చూసినట్లయితే కొన్ని లక్షణాలు తల్లిదండ్రుల నుంచి వస్తాయి, మరికొన్ని లక్షణాలు పరిసరాల నుంచి రావడం జరుగుతాయి లేదా వికసిస్తాయి. ఇది మనకి వికాసం ఒక పరస్పర చర్య అనే దానికి సంబంధించి. వికాసం పరస్పర సంబంధంగా కొనసాగుతుంది. మానసిక వైకల్యం గల వ్యక్తి భాషా వికాసంలో వెనకబడటం, మానసిక వైకల్యం ఉన్న వ్యక్తి భాషా వికాసంలో వెనకబడటం వికాసం పరస్పర సంబంధంగా కొనసాగుతుంది అనే దానికి సంబంధించి. వికాసం అన్ని దశల్లో ఒకేలా జరగదు. శారీరక వికాసం వేగంగా, శైశవ దశలో చాలా ఎక్కువగాను, బాల్య దశలో తక్కువగాను, కౌమార దశలో ఎక్కువగాను ఉంటుంది. అంటే వికాసం అన్ని దశల్లో ఒకే రకంగా ఉండదు, ఒక దశలో ఎక్కువగాను ఒక దశలో తక్కువగాను, ఈ రకంగా వ్యత్యాసాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ వికాసం సాధారణం నుంచి నిర్దిష్టం వైపు సాగుతుంది. చిన్నతనంలో సూదితో గుచ్చితే శరీరం మొత్తాన్ని కదిలించిన శిశువు కాలక్రమేణా గుచ్చిన ప్రాంతాన్ని మాత్రమే కదిలించటం. ఇది మనకి వికాసం సాధారణం నుంచి నిర్దిష్టం వైపు సాగుతుంది అనే దానికి సంబంధించి. నెక్స్ట్ వికాసాన్ని ప్రాకృతీకరించవచ్చు. వికాసాన్ని ప్రాకృతీకరించవచ్చు అంటే ఏంటనేది చూసినట్లయితే గణితంలో ప్రతిభ చూపే విద్యార్థిని చూసినట్లయితే భవిష్యత్తులో మంచి ఇంజనీర్ అవుతాడని అంచనా వేయటం. లాస్ట్ అండ్ ఫైనల్, వికాసం రెండు నిర్దిష్ట పోకడాలను అనుసరిస్తుంది లేదా దిశలను అనుసరిస్తుంది. శిరోపాదాభిముఖ వికాసం, ఇది మనకి మెయిన్ పాయింట్. సమీప దూరస్థ వికాస నియమం, ఇది కూడా ఈ రెండు పాయింట్లు కూడా మనకి దీనిలో ముఖ్యంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, ఈ పది సూత్రాలు మీకు వచ్చినట్లయితే ఒక మార్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు వచ్చేందుకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవి ఇంకా కానీ మీరు నేర్చుకోకపోతే ఒకసారి మళ్ళీ క్లారిటీగా వినండి. మనకి నెక్స్ట్ ఇంకొక టాపిక్ ఏంటంటే ఈరోజు టెట్లో బిట్ వచ్చిన టాపిక్ మనోసాంఘిక వికాసం ఎరిక్ ఎరిక్సన్కి సంబంధించింది. మొత్తంగా ఇతడు ఎన్ని దశలను ప్రతిపాదించాడు? మనోసాంఘిక వికాసానికి సంబంధించి ఎనిమిది దశలను ప్రతిపాదించాడు. పూర్వ శైశవం మొదటిది, ఇది ఒక సంవత్సర వయసులో ఉంటుంది. క్లిష్ట పరిస్థితి నమ్మకం, అపనమ్మకం, లక్షణం, గుణం, ఆశ, నమ్మకం. మనకి రెండవ దశ వచ్చేసరికి ఉత్తర శైశవం. ఉత్తర శైశవం అనేది రెండు సంవత్సరాల వయసులో ఉంటుంది. స్వయం ప్రతిపత్తి, సందేహం, సిగ్గు, సంశయం అనే క్లిష్ట పరిస్థితులు ఉంటాయి. తలంపు, మనోబలం అనే గుణం ఇక్కడ మనం చూస్తాం. నెక్స్ట్ మూడవ దశ క్రీడా దశ. ఈ క్రీడా దశ అనేది మూడు నుంచి ఐదు సంవత్సరాల వయసు వరకు ఉంటుంది. క్లిష్ట పరిస్థితి చొరవ, అపరాధ భావం, లక్షణం లేదా గుణం, ప్రయోజనం కమ లక్ష్యం. నెక్స్ట్ నాలుగవది పాఠశాల దశ. ఈ పాఠశాల దశ అనేది ఆరు నుంచి పదకొండు సంవత్సరాల వయసు వరకు ఉంటుంది. శ్రమించడం, న్యూనత అనే క్లిష్ట పరిస్థితులు ఉంటాయి. గుణం వచ్చేసరికి క్రమశిక్షణ, సామర్థ్యం. నెక్స్ట్ కౌమార దశ చూడండి. కౌమార దశ వచ్చేసరికి ఐదవ దశ, కాలం పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాలు. క్లిష్ట పరిస్థితి పాత్రత గుర్తింపు, పాత్రత సందిగ్ధం. ఇక్కడ మనకి గుణం వచ్చేసరికి విశ్వాసం, విశ్వసనీయత. నెక్స్ట్ పూర్వ వయోజన దశ. ఈ పూర్వ వయోజన దశ వచ్చేసరికి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు వరకు ఉంటుంది. పూర్వ వయోజనం అనేది ఆరవ దశ. ఇక్కడ క్లిష్ట పరిస్థితి సాన్నిహిత్యం, ఏకాంతం, గుణం ప్రేమ. నెక్స్ట్ ఏడవ దశ మధ్య వయోజన దశ. ఈ మధ్య వయోజన దశ అనేది ముప్పై నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉంటుంది. ఉత్పాదకత, స్తబ్దత అనే క్లిష్ట పరిస్థితి ఉంటుంది. సంరక్షణ అనే గుణం. మనకి తదుపరి ప్రశ్న పరిపక్వత. మనకి ఎనిమిదవ దశ వచ్చేసరికి పరిపక్వ దశ. ఇక్కడ అరవై సంవత్సరాల పైబడి ఈ దశ అనేది ఉంటుంది. క్లిష్ట పరిస్థితి వచ్చేసరికి చిత్తశుద్ధి, నిరాశ, సమగ్రత, నిరాశ, లక్షణం లేదా గుణం సూక్ష్మ బుద్ధి, వివేకం. కంప్లీట్గా చూసుకోండి, ఒక మార్క్ అనేది ఈ టాపిక్ నుంచి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈరోజు బిట్ వచ్చిన టాపిక్ వచ్చేసరికి మనం చాలాసార్లు కొన్ని వందల సార్లు మాట్లాడుకున్న టాపికే సంఘర్షణ. రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాపూరితమైన ఉద్వేగ స్థితినే సంఘర్షణ అంటారు. డగ్లస్ మరియు హోలే పేర్కొన్నారు. కర్ట్ లెవిన్ అనే క్షేత్రవాది సంఘర్షణ నాలుగు రకాలుగా పేర్కొన్నాడు. ఇక్కడ మనకి ముఖ్యంగా చూసినట్లయితే ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఉదాహరణకి మీకు మహేష్ బాబు అంటే ఇష్టం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అంటే కూడా అంతే ఇష్టం. మీకు మహేష్ బాబు అంటే ఎక్కువ ఇష్టమా, పవన్ కళ్యాణ్ అంటే ఎక్కువ ఇష్టమా? వాళ్ళిద్దరూ సమానంగా ఇష్టం, ఇద్దరు కూడా ఎక్కువ ఇష్టం. ఎవరు ఎక్కువ ఇష్టం అంటే చెప్పలేకపోవటమే ఉపగమ ఉపగమ సంఘర్షణ. దీని మీద మనం చాలా ఎగ్జాంపుల్స్ చేసాం లైవ్ ఎగ్జామ్ చేసేటప్పుడు. నెక్స్ట్ పరిహార పరిహార సంఘర్షణ. రెండు ప్రతికూలమైన లక్ష్యాల్లో ఏదో ఒక దానిని తప్పనిసరిగా ఎంపిక చేయవలసిన సందర్భంలో తలెత్తే సంఘర్షణ. పిల్లవాడికి పరీక్ష రాయాలని లేదు, అలా అని ఫెయిల్ అవ్వాలని లేదు. ఓకే, ఇక్కడ రెండు కూడా అయిష్టాలే. ఇప్పుడు ఈ పిల్లవాడు ఎదుర్కొనే సంఘర్షణ పరిహార పరిహార సంఘర్షణ. నెక్స్ట్ ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఒక ఆకర్షణీయమైన ఒక ఆకర్షణీయం కాని లక్ష్యాలు ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎదుర్కొనే సంఘర్షణ. ఉదాహరణ చూసినట్లయితే సినిమాకు వెళ్ళాలని ఉంది, ఫ్రెండ్స్తో కలిసి సినిమాకు వెళ్ళాలని ఉంది, ప్లస్ ఉపగమ. ఇంట్లో తెలిస్తే మమ్మీ డాడీ తన్నుతారనే భయం కూడా ఉంది, మైనస్ పరిహార. సినిమాకి వెళ్ళటం ఇష్టం, ఇంట్లో తెలిస్తే తల్లిదండ్రులు తిడతారనే భయం, మైనస్ పరిహార. ఉపగమ పరిహార సంఘర్షణ దీనికి ఉదాహరణగా చెప్పచ్చు. కుక్కను పెంచుకోవాలని ఉంది, ప్లస్ ఉపగమ, కానీ అది కరుస్తుందేమోనని భయంగా ఉంది, మైనస్ పరిహార. ఇక్కడ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ చూడండి. నెక్స్ట్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. రెండు కంటే ఎక్కువ లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల అంశాలు ఉండటం వల్ల వాటి మధ్య ఎంపిక జరగవలసినప్పుడు తలెత్తే సంఘర్షణ. ఒక కోచింగ్ సెంటర్లో సైకాలజీ బాగుంటుంది కానీ మెథడాలజీ బాగోదు, వేరొక కోచింగ్ సెంటర్లో మెథడాలజీ బాగుంటుంది కానీ ఇంగ్లీష్ బాగోదు. ఈ విధంగా నాలుగు అంశాలతో ముడిపడి ఉన్నట్లయితే దాన్ని మనం ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే గైస్, సంఘర్షణకు సంబంధించి ముఖ్యంగా చూశారు కదా, ఈ నాలుగు టాపిక్లని మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే ఒక మార్క్ అనేది ఈజీగా స్కోర్ చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ రోజు వచ్చేసరికి కార్యసాధక నిబంధన సిద్ధాంతం అడిగాడు. అంటే నెక్స్ట్ ఖచ్చితంగా శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అడుగుతాడు. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఇవాన్ పావ్లోవ్. ఆల్రెడీ దీని గురించి చాలా డెప్త్గా మీరు చదువుంటారు కాబట్టి ఆ టాపిక్ అంతా కూడా చదవండి. ఓకే, సాంప్రదాయక నిబంధన అని అంటారు, ఎస్ టైప్ సిద్ధాంతం అంటారు, ఎస్ఆర్ నిబంధన అని అంటారు, నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతం అంటారు, ఉద్దీపన సిద్ధాంతం అని కూడా ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని పిలవడం జరుగుతుంది. ఈరోజు బిట్ ఏం అడిగాడంటే కార్యసాధక నిబంధన మీద అడగడం జరిగింది. బిఎఫ్ స్కిన్నర్ యాంత్రిక నిబంధనం, పరికరాత్మక నిబంధనం, ఆర్ టైప్ సిద్ధాంతం, ప్రతిస్పందన సిద్ధాంతం అని చెప్పేసి దీన్ని కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని పిలుస్తారు. యత్నదోష పద్ధతి, యత్నదోష పద్ధతి కానిదని చెప్పేసి ఈరోజు అడిగాడు. దాని గురించి ఈ టాపిక్ రిలేటెడ్గా ఒక బిట్ అయితే రావడం జరిగింది. యత్నదోష అభ్యసన సిద్ధాంతం అంటే ఎవరు? ఈఎల్ థార్న్డైక్. నిబంధనోద్దిత అభ్యసనం జేబి వాట్సన్. నెక్స్ట్ అంతర్దృష్టి కోహిలర్, పరిశీలన అభ్యసనం బండూరా. ఈ పరిశీలన అభ్యసనాన్ని సామాజిక అభ్యసనం అని, సాంఘిక అభ్యసనం అని, అనుకరణ అభ్యసనం అని, నమూనా అభ్యసనం అని, యత్నరహిత అభ్యసనం అని చెప్పేసి కూడా అంటారు. యత్నరహిత అభ్యసనం అంటే పరిశీలన అభ్యసనం. ఈ టాపిక్ని బిట్ కింద అడిగాడు. యత్నరహిత అభ్యసనం అంటే ఏంటి? పరిశీలన అభ్యసనం అని పెట్టాలి. కార్యసాధక నిబంధన సిద్ధాంతం మీద బిట్ అడిగాడు. మళ్ళీ ఇక్కడ పరిశీలన అభ్యసనం, యత్నరహిత అభ్యసనం. ఓకే, దీని మీద ఒక బిట్ అడిగాడు. అంటే రెండు ఇక్కడ కవర్ అవుతున్నాయి. నెక్స్ట్ సంజ్ఞానాత్మక సిద్ధాంతం జీన్ పియాజే, స్విట్జర్లాండ్ దేశస్థుడు. నెక్స్ట్ సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం Vygotsky, Z P D zone of proximal development, scaffolding సహాయ సహకారాలు అందించడం. నెక్స్ట్ బోధనా సిద్ధాంతం బ్రూనర్, శిక్షణా సిద్ధాంతం అంటారు, ఆవిష్కరణ అభ్యసనం అంటారు దీన్ని. అనుభవపూర్వక అభ్యసనం దీన్ని కారల్ రోజర్స్ ప్రతిపాదించాడు. ఓకే, ఇవన్నీ కూడా క్లారిటీగా చూసుకోండి. ఒక మార్క్ కాదు రెండు మార్కులు వస్తున్నాయి.
జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్లు. ఇక్కడ నుంచి కూడా మనకు ఒక బిట్ అయితే రావడం జరుగుతుంది. జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఇక్కడ మనకి జ్ఞానాత్మక రంగానికి సంబంధించిన అంశాలు. భావావేశ రంగానికి సంబంధించి గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం, శీలస్థాపన. ఇక్కడ భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం అని చెప్పేసి అడిగాడంటే శీలస్థాపన. భావావేశ రంగంలో మొదటిది గ్రహించటం. ఇలా మానసిక చలనాత్మక రంగం చూసినట్లయితే ఆహా, సూస, అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, ఉచ్చారణ, స్వాభావీకరణ. ఈ విధంగా మనకి ఈ మూడు రంగాలు కూడా చాలా ఇంపార్టెంట్. మనకు ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. ఇక మనకి ప్రజ్ఞ అనే టాపిక్ నుంచి బిట్ వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. ప్రజ్ఞ అనే టాపిక్ సంబంధించి చూసినట్లయితే ప్రజ్ఞా సిద్ధాంతం గిల్ఫర్డ్. అదే మనకి బహుళ ప్రజ్ఞ అని చెప్పేసి అడిగారంటే గార్డినర్. బహుళ ప్రజ్ఞ అనేది గార్డినర్, ప్రజ్ఞ గిల్ఫర్డ్. దీనికి సంబంధించి కూడా క్లారిటీగా చూసుకోండి. నాయకత్వం రకాలని చెప్పేసి ఉంటుంది కదా, నాయకత్వ రకాలకు సంబంధించి కూడా ఒక బిట్ అయితే వచ్చినట్లు సమాచారం. ఇక్కడ ప్రజ్ఞాలబ్ధికి సంబంధించి మనం చూసినట్లయితే సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి తొంభై నుంచి నూట తొమ్మిది. ఇక్కడ చూడండి కోడ్ వచ్చేసరికి ఎంబీఏ టెస్ట్ ఉన్నత అత్యున్నత ప్రతిభావంతమైంది అనేది కోడ్. దాని ప్రకారం ఇది క్లారిటీగా డీల్ చేయండి. విద్య నేరవగల మానసిక వికలాంగులను అడుగుతాడు డెబ్బై నుంచి ఎనభై తొమ్మిది. అత్యున్నత ప్రతిభావంతులు, అత్యున్నత అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై తొమ్మిది. గిఫ్టెడ్ అంటే నూట నలభై ప్లస్. ఇది ఈ టేబుల్ కూడా క్లారిటీగా చూసుకోండి. ఓకే గైస్, ఈ వీడియోలో భాగంగా కొన్ని టాపిక్స్ అయితే మనం డిస్కస్ చేసాం కదా. నెక్స్ట్ వీడియోలో మరిన్ని టాపిక్స్ అనేవి మాట్లాడదాం.